Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల మనకు రాజనగర్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. సో వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ, వేకెన్సీ, ఇంకా ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా నోటిఫికేషన్లో ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో వాళ్ళు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని, అంటే డౌన్లోడ్ చేసుకొని వెబ్సైట్లో ఉంది, దానికి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను. దానిపైన ఫోటో ఫిక్స్ చేయాల్సి ఉంటుంది, సైన్ చేయాల్సి ఉంటుంది. సో అలా దాంతో పాటుగా సీవీ, మన qualifications, experience certificates, scanned copies ఇవన్నీ కూడా సింగిల్ పీడిఎఫ్లో పెట్టి Dayakar at the rate of millets dot R E S dot in దానికి ఈమెయిల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపల. సో దీనికి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే so Indian Institute of Millet Research ICAR పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ రాజనగర్ హైదరాబాద్లో ఉంది. సో దీనిలో మనకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఇంటర్వ్యూ అనేది ఉంది. దానికి సంబంధించి ఫాలోయింగ్ పొజిషన్స్ చూసుకున్నట్లయితే ముందుగా రీసెర్చ్ మేనేజర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది, ప్రాజెక్ట్ ఏపీఈడిఏ. సో అరవై ఐదు వేల రూపాయల శాలరీ ఉంటుంది, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే master degree in agriculture and allied sciences with experience in agriculture economics, food processing and agribusiness management and branding and advertisement. So two years experience in relevant field. ఎవరైనా బిజినెస్ స్కూల్స్కి సంబంధించి ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ కింద ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. సో దాంతోపాటుగా సో మనకు రీసెర్చ్ అసోసియేట్ అనేది ఒక పోస్ట్ ఉంది. సో ఇది ఇన్వివో హెల్త్ బెనిఫిట్స్ కింద ఎన్ఎఫ్ఎస్ఎం ప్రాజెక్ట్లో నలభై తొమ్మిది వేల రూపాయలు per month plus H R A for master degree holders and fifty four thousand rupees per month plus H R A P H D హోల్డర్స్కి ఇస్తున్నారు. సో క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు P H D in food science or nutrition, food chemistry, food technology, clinical nutrition, dietetics and allied fields అని ఇచ్చారు. At least one year experience in human intervention studies అని ఇచ్చారు. ఒకవేళ మాస్టర్ డిగ్రీ హోల్డర్స్ అయితే master degree in relevant subject with four and four or five years of bachelor degree having first division sixty percent marks, so equivalent overall G P A అని ఇచ్చారు. At least three years of research experience ఉండాలి. సో ఫెలోషిప్ కానీ, అసోసియేట్షిప్ కానీ, ట్రైనింగ్ కానీ, other engagements and one research paper in a science citation index general అని ఇచ్చారు. సో ఇవి ఉన్న వాళ్ళకి ఇస్తారు. జాబ్స్ అనేది ప్రాజెక్ట్ బేస్ మీద ఉన్న జాబ్స్. సో ప్రాజెక్ట్స్ అయిపోయేంత వరకు టెంపరీగా కాంట్రాక్ట్ పైన తీసుకుంటున్నారు.
ఐకార్ ఐఐఎంఆర్ హైదరాబాద్లో ఉంది. దానికి సంబంధించి ఈ ప్రాజెక్టు. నలభై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్న వాళ్ళు ఈమెయిల్ ఐడికి పంపించాల్సి ఉంటుంది. నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ రోజు సాయంత్రం ఐదు గంటల లోపల పంపించాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ రోజు అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనకు సంబంధించిన ఇంటర్వ్యూ అనేది అటెండ్ కావాల్సి ఉంటుంది. అయితే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్, అన్ని డాక్యుమెంట్స్ కంపల్సరీగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ప్రొఫార్మా చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్కి సంబంధించి పోస్ట్ ఆఫ్ ఏ పోస్ట్ అయితే ఆ post, project name, name in black letters, father's name or husband name, date of birth and age, postal address of correspondent, present years and permanent. So దాంతోపాటుగా photo, latest passport size photo పెట్టాల్సి ఉంటుంది. Mobile number, Aadhaar number, email I D, educational qualifications, year of passing, board of university, marks, percentage, remarks ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ సంబంధించి ఏ ఇన్స్టిట్యూట్లో ఎప్పుడెప్పుడు ఎక్స్పీరియన్స్ చేసావు, ఎంత శాలరీ తీసుకున్నావు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, పోస్ట్ ఏంటిది అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటుగా అడిషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చి additional academic and professional qualifications ఏమైనా ఉంటాయి అవి, నెట్ క్వాలిఫై అయితే నెట్ క్వాలిఫైడ్ సంబంధించి, ట్రైనింగ్కి సంబంధించి ట్రైనింగ్, రీసెర్చ్ పబ్లికేషన్స్కి సంబంధించి రిపోర్ట్స్ గురించి, స్పెషల్ ప్రాజెక్ట్స్ గురించి, అవార్డ్స్, స్కాలర్షిప్స్, అఫీషియల్ అప్రిసియేషన్ గురించి, affiliation with professional bodies and institute, societies, any other. So దీంతో సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మన రిలేటివ్స్ ఎవరు కూడా ఇన్స్టిట్యూట్లో లేరు అనే ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.